హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi's Kitchen Lab. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపించబోయే రెసిపీ తెల్లని పువ్వుల్లాంటి చిట్టి చిట్టి వడియాలు. ఇవి చాలా గుల్లగా వస్తాయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలైనా పెద్దనైనా చాలా ఇష్టంగా తింటారు. వీటిని పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా పెట్టచ్చండి. పప్పు, పప్పుచారు, సాంబారు, పులుసు, రసం ఇలా వేటిలోకైనా ఇవి మంచి కాంబినేషన్ అండి. ఇప్పుడు ఈ రెసిపీ ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం ముందుగా ఏదైనా కొలతకి ఒక బౌల్ తీసుకోండి. నేనైతే చిన్న బౌల్ తీసుకున్నాను. దాంట్లోనే పావు వంతు సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లో వేసుకుని శుభ్రంగా వాటర్తో వాష్ చేసి ఇంకొంచెం వాటర్ పోసి దీన్ని 2-3 గంటల పాటు పక్కన పెట్టి నానబెట్టుకుంటున్నానండి. మీరు పెద్ద బౌల్ మెజరింగ్కి తీసుకుంటే ఆ బౌల్లోనే నాలుగో వంతు తీసుకోండి. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి 5-6 పచ్చిమిర్చిని తుంచి వేసుకుని దానికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా బరకగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా చేసుకుంటే బాగోదండి, కాబట్టి ఇలా చూపిస్తున్నట్టుగా బరకగా గ్రైండ్ చేసి ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కారాన్ని పక్కన పెట్టుకుని ఒక బౌల్ తీసుకుని దానిలోకి సగ్గుబియ్యం కొలత తీసుకున్నాం కదండి, అదే బౌల్తో 1 కప్పు వరకు వరిపిండిని యాడ్ చేసుకోండి. దానిలో 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. 1 కప్పు వరిపిండికి 2 కప్పుల వాటర్ అవసరమవుతాయండి. ఇలా వేసుకున్న తర్వాత ఉండలు అనేవి లేకుండా ఉండేలాగా మొత్తం వరిపిండి అంతా వాటర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. అసలు ఎక్కడ ఉండలు అనేవి ఉండకూడదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు ఏదైనా దళసరిపాటి అడుగు మందంగా ఉన్న బౌల్ తీసుకుని దానిలో వరిపిండి మనం మెజర్ చేసుకున్నాం కదండి, అదే బౌల్తో 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి మనం నానబెట్టి పక్కన పెట్టించుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, అందులోంచి వాటర్ని రిమూవ్ చేసి ఆ సగ్గుబియ్యాన్ని ఇందులో వేసి ఒకసారి కలపాలి. కలపకపోతే అడుగు పడతాయండి. మధ్య మధ్యలో కలుపుతూ సగ్గుబియ్యం కొద్దిగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి మారే వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారు కదండి, వీడియోలో సగ్గుబియ్యం కొద్దిగా ట్రాన్స్పరెంట్గా మారాయి కదా. ఇప్పుడు దీనిలో మనం కలిపి పెట్టి ఉంచుకున్న వరిపిండిని వేసుకోవాలండి. వరిపిండిని వేసేటప్పుడు ఒకసారి స్పూన్తో కలుపుకుని వేసుకోవాలండి, లేకపోతే వాటర్ పైకి వరిపిండి కిందకి ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఒకసారి స్పూన్తో కలుపుకుని అప్పుడు మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. వేసుకుంటున్నప్పుడు కలుపుతూ వేసుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకోవాలి, లేకపోతే వేడికి మనం కలిపేలోపు వరిపిండి ఉండలు కట్టేస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ప్రాసెస్ని చేసుకోండి. తర్వాత ఇది దగ్గర పడే వరకు కలుపుతూనే ఉడికించుకోవాలండి. పూర్తిగా ఉడకడం అంటే ఈ విధంగా ఉడకాలండి. గెరిటె నుంచి పిండి కొంచెం ముద్దలు ముద్దలుగా జారుతుంది కదా, ఇలా ఉడికించుకుంటే పిండి పూర్తిగా చక్కగా ఉడికినట్టండి. ఉడకకపోతే వడియాలు పెట్టిన తర్వాత పగుళ్ళు వచ్చేస్తాయండి. కాబట్టి నేను చూపించిన విధంగా పిండిని కుక్ చేసుకోండి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ పూర్తిగా చల్లారనివ్వాలండి. మధ్య మధ్యలో కలపకపోతే పిండి పైన మీగడలాగా తొరకలాగా కట్టేస్తుందండి. కాబట్టి కంపల్సరీగా చల్లారే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఈ పిండిని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుంచుకున్న పచ్చిమిర్చి కారం పేస్ట్ ఉన్నది కదండి, దీనిని వరిపిండికి తగినంత వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కారంలో సాల్ట్ వేసాం కానీ వరిపిండిలో సాల్ట్ వేయలేదు కాబట్టి చూసుకుని అవసరమైనంత సాల్ట్ని వేసుకుని మొత్తం పిండిలో ఈ పచ్చిమిర్చి కారం అంతా కూడా బాగా కలిసేలాగా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా చేతిని తడి చేసుకుంటూ పాలిథిన్ కవర్ మీద వడియాలు పెట్టుకోవాలండి. చిన్న చిన్నవిగా పెట్టుకోవాలి. పిండిని అంతటినీ కూడా ఈ విధంగా వడియాలుగా పెట్టుకోవాలి. వీటిని 2 రోజుల పాటు ఎండలో ఎండపెట్టుకోవాలండి. చూడండి, 2 రోజుల తర్వాత నేను కవర్ నుంచి వడియాల్ని సెపరేట్ చేసి చూపిస్తున్నాను. పైన పూర్తిగా ఎండిపోతాయండి, కానీ అడుగు వైపున కొద్దిగా పిండిలా ఉంటుంది. ఇప్పుడు వీటిని మూడో రోజు కూడా ఎండలో పెట్టుకోవాలి. చూసారు కదండి, తెల్లటి పువ్వుల్లాంటి చిట్టి చిట్టి వడియాలు గుల్లగా క్రిస్పీగా వచ్చేలాగా, అలాగే పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ బటన్ ఆప్షన్ని కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను పోస్ట్ చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. For watching.